లేటెస్ట్గా జరిగిన Border Gavaskar Trophy last test మ్యాచ్లో భారత్ టీంకి బుమ్రా కెప్టెన్సీ వహించాడు. దీంతో రోహిత్ శర్మకి ఇక రిటైర్మెంట్ ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయని అందరూ అనుకున్నారు. అతను టీంకి కెప్టెన్సీ వహించే ఇక కష్టమే అని అందరూ అనుకున్నారు. ఇది వేగంగా రోహిత్ శర్మ రిటైర్మెంట్ని ప్రకటిస్తాడు అనే దాకా వెళ్ళిపోయింది. ఇక లాస్ట్కి రోహిత్ శర్మ రియాక్షన్ అయ్యే అవకాశాలు తప్పలేదు. తాను రిటైర్మెంట్ ప్రకటించే అవకాశమే లేదని స్పష్టం చేశాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఓడిపోయిన తర్వాత ఇక విమర్శలు మొదలయ్యాయి. ప్లేయర్లపై ఆరోపణలు తారస్థాయికి చేరాయి. మేనేజ్మెంటు ప్లేయర్ల మధ్య సంబంధాలు కొరడంతో కోచు కెప్టెన్ మధ్య తగ్గినటువంటి సయోధ్య ఇలాంటివి టీంకి చాలా నష్టాన్ని తెచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే ఆ వైఫల్యం నుంచి టీమిండియాకు తేరుకునే అవకాశం లభించింది. మరికొన్ని రోజుల్లో పాకిస్తాన్ వేదికగా ఛాంపియన్ ట్రోఫీ స్టార్ట్ కానుంది. దీనికి సంబంధించి ఈ నెల 12లోగా ఛాంపియన్ ట్రోఫీలో తలపడే టీంలు ఆ టీంల యొక్క ప్లేయర్లను ప్రకటించాలి. అయితే ఈ టోర్నీకి అందరూ అనుకున్నట్టుగా హార్దిక్ పాండ్యా కాకుండా రోహిత్ శర్మకు కెప్టెన్సీ బాధ్యతను అప్పగిస్తారని టీం వర్గాలు చెబుతున్నాయి. లేటెస్ట్గా రోహిత్ శర్మ సరైన ఫామ్లో లేకపోవడం, సిడ్నీ టెస్ట్కి దూరంగా ఉండడంతో అతన్ని పక్కన పెట్టి హార్దిక్ పాండ్యాకు టీం యొక్క పగ్గాలను అప్పగిస్తారని ప్రచారం జోరుగా జరుగుతుందని చెప్పొచ్చు. వన్డే టీం పగ్గాలను అప్పగిస్తారని ప్రచారం జరిగింది. అయితే అదంతా ఇప్పుడు నిజం కాదని రోహిత్ శర్మ అనే టీంకి కెప్టెన్సీ వహిస్తాడని టీం మేనేజ్మెంట్ దాదాపుగా స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి నేషనల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి వార్త ప్రకారం రోహిత్ శర్మ కెప్టెన్గా వ్యవహరిస్తాడు. శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్ ఇలాంటి ప్లేయర్లతో, యంగ్ ప్లేయర్లతో టీంలో చోటు దక్కే అవకాశాలు ఉన్నట్లు మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక 8 సంవత్సరాల తర్వాత ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని నిర్వహిస్తుంది. 2017లో ఇంగ్లాండ్ వేదికగా నిర్వహించినటువంటి ఛాంపియన్ ట్రోఫీలో ఛాంపియన్ టీంలో పాకిస్తాన్ విజేతగా నిలిచింది. అంతకుముందు సీజన్లో భారత్ టీం విజేతగా అవతరించింది. ఇక ఈసారి టీంని ఛాంపియన్ నిలిపి వన్డే టీంకు కూడా రిటైర్మెంట్ ప్రకటించాలని టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ భావిస్తున్నాడు. ఇదే విషయాన్ని నేషనల్ మీడియా కూడా లేటెస్ట్గా వెల్లడించింది. ఛాంపియన్ ట్రోఫీ నిర్వహణకు పాకిస్తాన్ వేదికగా నడవనుంది. అయితే భద్రతా కారణాల రీత్యా పాకిస్తాన్కి వెళ్లేది లేదని భారత్ టీం బీసీసీఐ ప్రకటించింది. దీంతో ఐసీసీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు చేసినటువంటి సూచన ప్రకారం టీమిండియా ఆడబోయే మ్యాచ్లు మొత్తం దుబాయ్ వేదికగా జరగనున్నాయి. దీనిని క్రికెట్ భాషలో హైబ్రిడ్ మోడల్ అంటారు. రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సిచ్యువేషన్.
ప్లేయర్ల యొక్క ప్రొటెక్షన్, ఇన్ని కారణాల నేపథ్యంలో టీమిండియా తాను ఆడే మ్యాచ్లు మొత్తం దుబాయ్ వేదికగానే ప్రత్యర్థి టీంలతో తలపడనుంది. గతంలో నిర్వహించినటువంటి ఆసియా కప్లోనూ టీమిండియా ఇదే తీరుగా హైబ్రిడ్ విధానంలో మ్యాచ్లు ఆడింది. అప్పుడు ఛాంపియన్గా ఆవిర్భవించిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా టీమిండియా అదే స్థాయిలో మంచిగా ఆడి విశ్వ విజేతగా నిలబడాలి అని భావిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.